Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Duplex house without maid, gardening, పూజలు ప్లస్ మళ్ళీ వీడియోస్ అన్నీ ఎలా టైం అడ్జస్ట్మెంట్ చేసుకొని చేస్తున్నాను అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మాకు బోనాల పండుగ రాబోతుంది, అలాగే ఏకాదశి ఉంది, గురు పౌర్ణమి ఉంది, వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. ఇంకా శ్రావణ మాసం కూడా డే వన్ నుంచి చాలా విశేషంగా పూజలు చేసుకుంటాము. వాటన్నిటి కోసం నేను ఒక్కదాన్నే ఈ డూప్లెక్స్ హౌస్ మొత్తం కూడా డీప్ క్లీన్ అయితే చేయడం జరిగింది. అసలు వితౌట్ మేడ్ ఒక్కదాన్ని ఎలా చేసుకున్నాను అనేదాన్ని ఫుల్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే ఇక్కడ హైదరాబాద్లో అయితే వర్షాలు అయితే చాలా తక్కువ పడుతున్నాయి. ఎండలు ఎక్కువ ఉన్నప్పుడే అంత డస్ట్ ఎక్కువగా వస్తుంది. ఈ పైన ఫ్యాన్ తిరిగినప్పుడు వీటిపైన ఆటోమేటిక్గా డస్ట్ అనేది బాగా వస్తూ ఉంటుంది. ఈ బీరువా పైన కానీ ఆ డ్రెస్సింగ్ టేబుల్ పైన ఓపెన్ ఉండడం వల్ల ఎప్పుడు కూడా ఎక్కువ డస్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి దీనిపైన ఒక పేపర్ స్టిక్ చేసి ఉంచుకోవాలి. వారానికి ఒకసారి ఆ పేపర్ని బయటకు వెళ్ళి వాష్ చేసి మళ్ళీ నార్మల్గా స్టిక్ చేసామంటే మనకు అంత శ్రమ అయితే ఉండదు. ఇట్లా ఓపెన్గా ఎక్కడ మీకున్నా సరే ఒక పేపర్ని అయితే స్టిక్ చేయండి, లేదంటే ఫ్యాన్ వేసినప్పుడు ఎగిరిపోతూ ఉంటుంది. నేను మర్చిపోయి బీరువా పైన చీపురు పెట్టాను. ఎప్పుడైనా దీంతోనే సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇది తీసుకొచ్చి దీంతోనే నేను డస్టింగ్ అనేది చేస్తాను. ముందైతే డస్టింగ్ చేయడం ఎంత ఇంపార్టెంటో మళ్ళీ ఒక మైక్రోఫైబర్ టవల్తో మళ్ళీ తడి క్లాత్తో మొత్తం డ్రెస్సింగ్ టేబుల్ కానీ బీరువా కానీ డోర్స్ కానీ కబోర్డ్స్ కానీ అన్నీ కూడా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఒకవైపు దులపడం ఊడవడం ఒక పని అయితే మళ్ళీ ఇదంతా కూడా ఇంకొక పని ఉంటుంది. థింగ్స్ అన్నీ కూడా మళ్ళీ వాష్ చేసేటివి వాష్ చేయాలి, తూడ్చేవి తూడ్చుకోవాలి. అలా మొత్తము కొన్ని వైప్ చేస్తాము, కొన్ని తూడుస్తాము, ఇలాంటివన్నీ చేసేసి మళ్ళీ ఎక్కడ ఎక్కడ సర్దుకోవాలి. ఇదంతా కూడా పిల్లలు వెళ్ళగానే నైన్కి టిఫిన్ చేసేసి మొత్తం ఇంకా బట్టలు వాషింగ్ మిషన్ వేసేసి అవి ఆరబెట్టేసేసి మళ్ళీ మధ్యలో ఎటు వెళ్ళకుండా పిల్లలు ఇంకా వన్ అవర్లో వచ్చేస్తారు అనేలోపు అన్ని పనులు అయిపో చేసేసుకొని రెడీగా ఉంటాను. ఒకే రోజు ఇంత అంటే డూప్లెక్స్ హౌస్ మొత్తం క్లీన్ చేయడం అయితే ఒకే రోజు అవ్వదు. ఒకరోజు నేను బెడ్రూమ్ హాల్ హాల్ వరకే హాల్ బెడ్రూమ్ వరకు అయితే ఒకటే రోజు పెట్టుకుంటాను. కిచెన్కి అయితే ఒక రోజు మొత్తం పడుతుంది కాబట్టి కిచెన్కి సెపరేట్గా ఒక రోజు పెట్టుకుంటాను. ఇంకా పైన సంగతి వస్తే పైన కూడా ఒక రోజు అంతా పడుతుంది. ఇలా అయితే మొత్తం వాష్ చేస్తా, మొత్తం క్లీన్గా డస్ట్ అంతా తీసేసాక మళ్ళీ క్లాత్ వేసి మొత్తం వైప్ చేయటమే.
ఇలా మేటుతో చేయాలి అంటే మనం ఇంత డీప్ క్లీన్ చేయలేం. వాళ్ళుంటే ఏంటంటే అడావిడి అడావిడి అయిపోతుంది వర్క్ అంతా కూడా. మనకైతే నచ్చినట్లు ఓపిక్గా నెమ్మదిగా అంత ఇంత నీట్గా వాళ్ళైతే చేయరు. మనం మామూలుగా కింద మాకు గేటు దగ్గర చేస్తారు కదా, చూస్తాం కదా, అంతవరకు నేను చేపిస్తాను. ఇంటి లోపల మొత్తం కూడా నాదే. ఇలా విండోస్ కూడా, విండోస్ ఈ మాకు రోడ్డు వైపు ఉంటుంది కాబట్టి చాలా డస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ కర్టెన్స్ కూడా అన్నీ ఎవ్రీథింగ్ వాష్ చేశాను. కర్టెన్స్ ఫస్ట్ వాటి పైన బూజులు ఏవైతే ఉంటాయో అవంతా నీట్గా దులిపేసిన తర్వాతే వాషింగ్ మిషన్లో వేసేస్తాను. ఇవంతా మా కర్టెన్స్ తీయడం కూడా పెద్ద పని. ఆ రాడ్స్ అవన్నీ కూడా క్లాత్తో మొత్తం మళ్ళీ నీట్గా తుడిచేసుకోవాలి. ఈ విండోస్ పైన అసలు నేను మే ట్వంటీ సిక్స్కి ఊరెళ్ళి వచ్చాక నేను మొత్తం మే మే ఎండ్ కల్లా అంతా క్లీన్ చేశాను. వన్ మంత్కి మళ్ళీ చాలా నాకు డస్ట్ అనిపించింది. చాలా వరకు ఎవ్వరు వన్ మంత్కే చేయరు, one and half month two months minimum అవ్వాలి. కానీ ఈసారి మాత్రం నేను టూ టైమ్స్ వన్ మంత్ లోపే టూ టైమ్స్ చేస్తున్నాను. మొత్తం ఇప్పుడు డస్టింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మొత్తం కూడా బెడ్రూమ్ వరకు అయితే మొత్తం ఒక క్లాత్తో క్లీన్ చేసేసాను. ఇది హాల్లో ఇక్కడ పార్టీషన్కి కూడా ఫ్యాన్ తిరుగుతుంది కదా, ఫ్యాన్ తిరిగినప్పుడు ఇందులో అసలు ఇవన్నీ థింగ్స్ ఉంటాయి కాబట్టి రోజు ఇలా చేయలేము. కనీసం వారానికి ఓ రోజు చేయాలన్నా కూడా అన్నీ మళ్ళీ థింగ్స్ అన్నీ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ చేయాలంటే అది పెద్ద పని అవుతుంది. అందుకని చెప్పేసి నేను కొంచెం ఒక పొడి క్లాత్, తడి క్లాత్తోనే అప్పుడప్పుడు తుడుస్తుంటాను. వారానికి ఒకసారి దులపకుండా ఓన్లీ తుడుస్తానన్నమాట. ఇక్కడ కూడా అన్నీ తీసేసి పక్కన పెట్టేసి కొన్నేమో తుడిచేసి కొన్నేమో వాష్ చేసి పక్కన పెట్టేశాను. టీవీ కానీ ఇంకా అన్నీ ఇది ఇవన్నీ ముందు దులపడం ఒక పని అయితే, బూజులు దులపడం ఒక ఎత్తు పని అయితే, ఈ థింగ్స్ అన్నీ నీట్గా వాష్ చేసి మళ్ళీ పొడి కా పొడి క్లాత్తో తుడిచేసి మళ్ళీ ఇందులో సర్దడం కూడా అది వన్ టూ అవర్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటుంది. ఇలా ఈజీ పద్ధతిలోనే నేను ఒకే రోజు మొత్తం పడేనంత ఒకే రోజు అయ్యి మనం మళ్ళీ మనకు ఓపిక లేకుండా చేసుకోకూడదు ఎప్పుడైనా సరే. అంతా ఒకే రోజు చేసేద్దామని చాలామంది అలా అనుకుంటారు. ఎప్పుడు అలా చేయకూడదు. నీట్గా మంచిగా సర్దేసుకొని అన్నీ ఒక్కొక్క పని ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ పట్టినా పర్వాలేదు కానీ నెమ్మదిగా నీట్గా చేసేసుకోవాలనేదే నా ఆలోచన. ఇంకా ఇలా సింపుల్గా రోజువారీగా చేసుకుంటే మనకు అంత బర్డెన్ అయితే ఉండదు. డోర్స్ పైన కూడా అన్నీ కూడా ఇది ఇదైతే ఫస్ట్ మామూలు క్లాత్తో డస్ట్ తీసేస్తున్నాను. తర్వాత నేను మైక్రోఫైబర్ టవల్స్తో మళ్ళీ అంతా కూడా నీట్గా సాఫ్ట్ వస్తుంది అనమాట. ఒక్క డ్రాప్ వాటర్ కూడా అక్కడ మరకలు ఏమి కనిపించకుండా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇది వాటర్లో నేను డిప్ చేస్తూ గట్టిగా డ్రై చేస్తూ ఇలా మళ్ళీ తుడిచేస్తున్నాను. ఇలా తుడవకుండా నేనైతే అస్సలు ఉండలేను. ఇల్లు ఎంత బూజులు తీసేసామో ఆ తర్వాత తడి క్లాత్తో ఇది చేసుకోవడం కూడా నాకు చాలా ఇంపార్టెంట్. ఇది పైన డూప్లెక్స్ అని చెప్పాను కదా, ఇది గార్డెన్ పైనుంచి స్టెప్స్ కిందికి వస్తుంటే ఇంక ఇదైతే ఇక్కడ వరకే చూపించాను. ఇంకా పైన చేసినప్పుడు మాత్రం నేను ఫోన్లు అన్నీ పక్కన పెట్టేసి నీట్గా చేసేసుకుంటాను. అప్పుడు పని మీదనే ఎక్కువ శ్రద్ధ. పైన కింద ఎక్కువగా ఉంటాం కాబట్టి కింద ఎప్పుడు రోజు చేసుకుంటాము, పైన మాత్రం కొంచెం తక్కువగా చేస్తాను. పైకి ఎక్కువగా వెళ్ళరు పిల్లలు, కింద ఎక్కువగా ఉంటారు కాబట్టి. ఇది హాల్లో ఉండే కి విండోస్. ఇవన్నీ కూడా కర్టన్స్ తీసిన ఆల్రెడీ ముందు రోజే నేను మొత్తం తీసేసాను. మళ్ళీ కర్టన్ తీసినాక కూడా ఎక్కడైనా డస్ట్ ఉండిపోయిందో అని చెప్పేసి మళ్ళీ మొత్తం అయితే దీంతో దులిపేస్తున్నాను. మన మెయిన్ డోర్ను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. మెయిన్ డోర్ పైన ఎప్పుడు డస్ట్ లేకుండా నీట్గా తుడుచుకోవాలి. ఇక్కడ మాకైతే ఈ మధ్యకాలంలో బోర్ వేస్తున్నారు బాగా కారణంగా, బోర్ కారణంగా ఎక్కువ డస్ట్ అనేది మెయిన్ డోర్ పైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికీ టూ త్రీ టైమ్స్ ఇలా నేను క్లాత్తో నీట్గా తుడిచినా మళ్ళీ వాళ్ళు వేసినప్పుడు ఎక్కువగా వస్తుంది. అందుకే వీటి సందుల్లో చూడండి ఎంతగానో వైట్గా కనిపిస్తుందో. మన మెయిన్ డోర్ ఎంట్రన్స్ గడపను కానీ మెయిన్ డోర్ని కానీ ఎప్పుడైనా నీట్గా పెట్టుకోవాలి. మొత్తం కర్టెన్స్ అండ్ సోఫా కవర్స్ అన్నీ తీసేసి వైప్ చేసేసాను. ఇంకా అవన్నీ ఈరోజు మాత్రం ఎండ కూడా బాగానే ఉంది. ఆ ఎండ ఉన్నప్పుడే నేను టూ త్రీ టైమ్స్ అయితే వాషింగ్ మిషన్ వేయడం జరిగింది. కర్టెన్స్ కానీ మ్యాట్స్ కానీ ఇంకా సోఫా కవర్స్ కానీ అన్నీ వేయడం జరిగింది. ఇలా అయితే ఇల్లు మొత్తం ఈ పండగల కోసం అయితే సిద్ధం చేశాను. ఈ విధంగా దీని వెనకాల కష్టమైతే మామూలుగా లేదు. ఒక ఫోర్ డేస్ అయితే నా నిజం చెప్పాలంటే ఫోర్ డేస్ నేను అసలు ఏ టైంలో తిన్నానో కూడా నాకు గుర్తులేదు. ఈ పని ముందు అయిపోవాలి. తిన్ నేను మామూలుగా అయితే అన్ని పనులు అయిపోయినాక హ్యాపీగా టీవీ చూస్తూ ఫుడ్ ఎంజాయ్ చేస్తాను. కానీ ఈ పనులు ఉన్న రోజైతే తినడం కూడా అసలు ఒక టైం కూడా లేకుండా ఫాస్ట్గా తినేసి పిల్లలు వచ్చే టైంకి వర్క్ అంతా కంప్లీట్ అవ్వాలనేది నా ఎయిమ్గా పెట్టుకున్నాను. అలా అని చెప్పేసి నేను ఒకే రోజు హడావిడిగా దులిపేసుకోలేదు. అన్నీ కూడా నాకు ఫోర్ డేస్లో కంప్లీట్ అయ్యే విధంగా చక్కగా ఫ్రిడ్జ్ కానీ డోర్స్ కానీ సోఫా కానీ డైనింగ్ టేబుల్ పార్టిషన్ ఎవ్రీథింగ్ అన్నీ కూడా టైం పెట్టుకొని నీట్గా సర్దేసుకున్నాను. అన్నీ కూడా పిల్లల టాయ్స్ కూడా ఎవ్రీథింగ్ కూడా వాష్ చేసి మళ్ళీ యథావిధిగా పెట్టేశాను.
ఇక్కడ అన్ని కర్టన్స్ తీసాక చూడండి, ఇల్లంతా అసలు ఏదో ఎండలో ఉన్నట్లే అనిపించింది. కర్టన్స్ అన్నీ తీసేసాక వెంటిలేషన్ అసలు ఓపెన్గా ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ చాలా ఎక్కువగా వస్తుంది మామూలుగానే. ఇంకా కర్టన్ తీసేసాక చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా కిచెన్కి వచ్చినట్లయితే కిచెన్ ఫస్ట్ అయితే నేను ఆ మెత్తడి బూజుకర్రతో మొత్తం నీట్గా దులిపేసి తర్వాత మిస్టర్ మజిల్ స్ప్రే చేస్తూ, ఈ టవల్స్ మీషోలో దొరుకుతాయి, కావాలంటే తీసుకోవచ్చు. ఇవి నేను రెండు వాడతాను, ఒకటేమో కిచెన్కి, ఇంకొకటేమో సేమ్ కలర్ ఉంటుంది. అయినా ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటూనే ఉంటాను. లోపల కూడా మిస్టర్ మజిల్ వేస్తూ థింగ్స్ వాష్ చేసేటి వాష్ చేశాను. అవన్నీ ఎండలో ఆరబెట్టిన తర్వాత మొత్తం ఫిల్ చేసిన తర్వాత డోర్స్ ఓపెన్ చేసి ఒక వన్ అవర్ అయినా డోర్లు ఓపెన్ చేసి ఉంచామనుకో లోపల ఎటువంటి చెమ్మ అనేది ఉండకుండా బాగుంటుంది నీట్గా. అంతా అయిపోయిన తర్వాత నేను అదంతా మీకు చూపించలేదు, జస్ట్ పైన మిస్టర్ మజిల్ వేస్తూ మొత్తం మొత్తం తుడిచేసాను క్లాత్తో. చూసారు ఎంత షైనీగా ఎంత బాగుందో. చిమ్నీ కానీ, ఇక్కడ ప్యూరిట్ కానీ, కబోర్డ్స్ కానీ, కిచెన్ కౌంటర్ కానీ, గ్యాస్ కానీ, మననే మనం గ్యాస్ స్టవ్ డీప్ క్లీన్ అనేది చేసుకున్నాం కదా. ఈరోజు అంత బర్డెన్ అయితే ఏం లేదు, జస్ట్ మొన్న చేసుకున్న లిక్విడ్ కౌంటర్ పైన వేసి నానబెట్టాను. ఈరోజు జస్ట్ సోప్తో అలా అనేసి క్లాత్తో నీట్గా తుడిచేసాను. ఇక్కడ చూడండి చిమ్నీ పైన కూడా ఎప్పుడు ఆయిల్ ఉండి మరకలు పడుతూ ఉంటాయి కదా, ఇది వీక్లీ వన్స్ సోప్తో కానీ మంచిగా ఒక క్లాత్ డ్రై క్లాత్ మంచిగా నీట్గా తుడిచేస్తే ఇంత షైనీగా లుక్ చూడండి ఎంత బాగుందో. మనం ఏదైనా సరే చేసుకుంటేనే ఇలా ఉంటుంది, చేసుకోకపోతే ఎలా చెప్పండి. అసలు చాలామంది మా అసలు ఓసిడి అయితే మామూలుగా ఉండదండి, ఎప్పుడు నీట్ నీట్ అంటూ ఇలా పనులైతే ఎప్పుడు ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని పెట్టుకొని మనకు పండుగలు కానీ ఏమైనా మన ఇల్లు డస్ట్గా అనిపించినా ఎప్పుడు చేయాలనుకున్నా కూడా ఇలా ఒక్కొక్క రోజు సింపుల్గా మనమే చేసుకోవచ్చు. ఇంకా పని వాళ్ళు మనకొకరు సాయంగా ఉన్నప్పుడు చేసుకోవాలని అనుకోకూడదు. అంటే ఉంటే చేసుకోవచ్చు, వాళ్ళు బాగా చేస్తారంటే హెల్ప్ తీసుకోవచ్చు. అది వాళ్ళు బాగా చెయ్యరు, మనకు ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు ఇలా టైమింగ్స్ పెట్టుకొని నీట్గా ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళాలి. అంతేగాని ఒకే రోజు మన పైన పనంతా వేసుకొని మన హెల్త్ని మాత్రం ఎప్పుడు పాడు చేసుకోకూడదు. ఎందుకంటే మన కుటుంబం మన పైన ఆధారపడి ఉంటుంది. ఒక్కరోజు లేడీస్ పని చేయకపోయినా కూడా ఇల్లు ఎలా ఉంటుందో ఊహించుకోవడానికి చాలా కష్టం ఉంటుంది. అందుకే లేడీస్ ఎప్పుడు హెల్తీగా ఉంటేనే మన ఇల్లు కూడా హెల్తీగా క కలగా కలకలలాడుతూ ఉంటుంది. ఆడవాళ్ళకు ఒక్కరోజు చేత కాలేదని పడుకుంటే చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇక్కడ కర్టెన్స్ అన్నీ తీసేసి తీసేసి మొత్తం వాష్ చేసే ముందు ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్నవి టైం సెట్ చేసుకొని ఇలా మీరు కూడా మీ ఇంట్లో పనుల్ని ఈజీగా చేసేసుకోండి. ఒకే రోజు కాకుండా మనం హెల్తీగా ఉన్నట్లు ఉండాలి, మన ఇల్లు తలతలానే మెరిసిపోతూ ఉండాలి. ఇల్లును చూడాలి, ఇల్లును చూద్దుమా ఇల్లాలను చూద్దుమా అన్నట్లు అంటారు కదా, అలా ఉండాలి. పొద్దున్నే పూజలు, గార్డెను, పిల్లలు, ఇల్లు క్లీనింగు ఇవన్నీ కూడా నేను టైం సెట్ చేసి చేసుకుంటాను. ఏదైనా సరే నా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం కానీ ఇదంతా కూడా పిల్లలు లేనప్పుడు అందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళినప్పుడు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.